దీంట్లో పెట్టడం జరిగింది. ఈ అటెండెన్స్ షీట్ ప్రకారంగా వాళ్ళ శాలరీ పేమెంట్, ఎక్స్పెండిచర్ పేమెంట్ ఇదంతా ఆర్గనైజ్డ్ గ్యాంగ్ లానే ఉంది. కాబట్టి అప్పుడు మనకి వీటి ద్వారా అర్థమైంది ఏమంటే అదే ఫక్రుద్దీన్, శంషాబాద్లో చేసిన ఫక్రుద్దీనే, తర్వాత మనకి నార్సింగ్ ఏరియాలో కూడా చేసింది అతనే బృందావన్ కాలనీలో, ఇది కూడా ఫక్రుద్దీన్ అని చెప్పి అర్థమవుతా ఉంది. కాబట్టి చేంజ్ చేస్తాము. ఇటువంటి వాళ్ళు ఎవరు
कल करे थे मैं साहब।
सुनील अरे रियल एस्टेट करे इरशाद और
రైట్ సైడ్
एक कौन रियल एस्टेट वाला
చూద్దాం.
राजेंद्र
పంపించబడేనా?
अच्छा
ఇలాంటిదే కానీ మనకు ముందు ఎక్కువ ఎక్కిస్తారు తెలిసింది కదా. అవునవును అవును.
समझ फोन करा कौन भी बुलाते यूट्यूबर कौन है? డోర్ ఓపెన్ చేయకపోవటము, ఇదంతా పక్కన ఉన్న అపార్ట్మెంట్స్ నుంచి కింద నుంచి చూస్తుంటే వీళ్ళ మూమెంట్ అన్యూజువల్గా ఉండటంతో లోకల్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ రావటం, తర్వాత మనం ఈరోజు వచ్చి రైడ్ చేసి చూస్తే ఇక్కడ ఒక 9 మంది దీంట్లో ఉన్నారు. దాంతో వాళ్ళ దగ్గర ఒక చాలా పెద్ద ఈ డెడ్లీ వెపన్స్ నైఫ్స్ కావచ్చు 4, తర్వాత ఒక టాయ్ పిస్టల్ ఎయిర్ గన్ ఒకటి, ఒక యాక్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ హుక్కా ఇదంతా కూడా ఉంది, 2 హుక్కా ఇవన్నీ. తర్వాత ఈ 9 మందిలో ఒక కామన్ ఫ్యాక్టర్ వీళ్ళందరినీ ఎగ్జామిన్ చేసినప్పుడు మనకి అర్థమైంది ఏమంటే సోహెల్ అని చెప్పి మనకి ఇప్పుడు శంషాబాద్ ఫామ్ హౌస్ లో ఉన్నాడు, మరి అక్కడ 4 నెలలు పనిచేసి అతనే ఇక్కడ పనిచేస్తున్నాడు. వీళ్ళందరినీ అడుగుతున్నప్పుడు ఇప్పుడు మేము శంషాబాద్ ఫామ్ హౌస్ లో కూడా పనిచేస్తామని చెప్పినప్పుడు అంటే సమద్ అని చెప్పి ఇక్కడ లోకల్లో ఒకడు అతను ఉంటాడు, అతని ద్వారానే వీళ్ళందరూ వచ్చారని, ఆ సమదు ఫక్రుద్దీన్ కలిసి ఈ భూమి కబ్జా పెట్టారని తెలిసింది. ఇప్పుడు ఒక 1 అవర్లో ఉన్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది 99లో ఈ అక్బర్ హిల్స్ డాక్యుమెంట్స్ అయినాయి. అప్పట్లోనే ఒక లేడీ కొనుక్కుంది, ఇప్పుడు ఆమె ఓల్డ్ ఏజ్ లేడీ కాబట్టి ఆమెను బెదిరించి ఇప్పుడు దీంట్లోకి వచ్చారని చెప్పి తెలిసింది. దీనికి ఒక డూప్లికేట్ కాగితం కూడా ఉందని ఒక పేపర్ అయితే ఉంది.